అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో భగవద్గీత పారాయణం ముప్పై ఒకటి నుండి నలభై శ్లోకములు వాటి భావములు నేర్చుకుందాము. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. ఓ కేశవ, నాకు పెక్కు అపశకునములు గోచరించుచున్నవి. యుద్ధమున ఆత్మీయులను వధించుటచే నాకు ఎట్టి మంచియు కలుగునని అనిపించుటలేదు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, నాకు విజయము గాని రాజ్యము గాని సుఖములు గాని అక్కరలేదు. గోవింద, ఈ రాజ్యము వలన గాని భోగముల వలన గాని ఈ జీవితము వలన గాని ఏమి ప్రయోజనము? ఏషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ తయిమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. మనము ఎవరికై ఈ రాజ్యమును భోగములను సుఖములను కోరుకొనుచున్నామో వారే ధనప్రాణముల ఎడ ఆశ వదులుకొని యుద్ధమునకు వచ్చియున్నారు. ఆచార్యాః పితరః పుత్రా స్తథైవ చ పితామహాః మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలాః సంబంధివస్తదా. గురువులు, తండ్రులు, తాతలు, కొడుకులు, మనుమలు, మేనమామలు, మామలు, బావమరుదులు, ఇతర బంధువులు మొదలగు వారు అందరూ ఈ రణరంగమునకు వచ్చియున్నారు. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. మధుసూదన, ఈ దుర్యోధనాదులు నాతో యుద్ధం చేయడానికి వచ్చారు. అయినప్పటికీ నాకు త్రిలోకాధిపత్యం వస్తుందన్నప్పటికీ కూడా వీరిని సంహరించాలని నేను కోరుకోను. ఇంకా కేవలం భూమికి రాజునవుతానంటే చెప్పేదేముంది? యుద్ధం చేయడానికి అస్సలు ఒప్పుకోను. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ఓ జనార్దన, ఈ ధార్తరాష్ట్రులను చంపి మనము ఏమి బావుకొందుము? దుర్మార్గులైనప్పటికీ వీరిని వధించునందువలన మనకు పాపమే కలుగును. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ.
కనుక ఓ మాధవ, మన బంధువులైన ఈ ధార్తరాష్ట్రులను వారు దుర్మార్గులైనప్పటికీ చంపుట మనకు తగదు. స్వజనులను చంపిన మనకు సుఖము ఎట్లు కలుగును? యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. దురాశచే వారి ఆలోచనలు భ్రష్టుపట్టి బంధువులను సర్వనాశనం చేయటంలో కానీ, మిత్రులపై కక్ష తీర్చుకొని విశ్వాసఘాతుకత్వం చేయటంలో గాని వారు దోషం చూడటం లేదు. కానీ ఓ జనార్దన, మనవారినే చంపటంలో ఉన్న దోషాన్ని చక్కగా చూడగలిగిన మనము ఈ పాపపు పని నుండి ఎందుకు తప్పుకోకూడదు? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. వంశము నాశనమైనప్పుడు వంశాచారములన్నీ లుప్తమవును. మిగిలిన కుటుంబ సభ్యులు అధర్మపరులు అగుదురు. మొదటి అధ్యాయము అర్జున విషాదయోగములో ఇప్పటి వరకు మనం నలభై శ్లోకములు మరియు వాటి భావములు నేర్చుకున్నాము. తదుపరి వీడియోలో నలభై ఒకటి నుండి నలభై ఏడు శ్లోకముల వరకు నేర్చుకుందాము. అర్జున విషాద యోగంలో నలభై ఏడు శ్లోకములు కలవు. అంతటితో మనకి మొదటి అధ్యాయం పూర్తవుతుంది. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.